హలో దోస్తులు, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను దోస్తులు. మరి నాకైతే వీడియో చేయడానికి కూడా అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. చిన్న వీడియోనే కదా, మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, ఒక్కొక్కసారి ఏదైనా కంటెంట్ తీసుకుంటే ఆ కంటెంట్ క్లియర్ చేయడానికి టెన్ మినిట్స్ థర్టీన్ మినిట్స్ వస్తుంది. చూస్తే ఓ ఫార్టీ మెంబర్స్ దాకా వ్యూవర్స్ ఉంటాయి దానికి. అంతమంది వ్యూవర్స్ ఉన్నారనుకోండి, కనీసం పాయింట్ వన్ కూడా వాచ్ టైం వస్తలేదంటే ఎవరు ఫుల్ వీడియో చూస్తున్నారు ఏంటి మనకి అర్థమైపోతుందండి. But no problem, okay. దేవుడికి నేను ఒక్కటే చెప్తున్నాను, ఏంటంటే అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని. ఎస్, కాబట్టి మన వీడియో చూడకపోయినా నేను అసలు బాధపడను. కనీసం ఈ సుజాత ఏదో చెప్తుంది, మీతో షేర్ చేయడానికి వచ్చేసింది అని అట్లీస్ట్ వింటే చాలు. నేనే చెప్తున్నాను, నాకే అర్థమవుతుంది. ఏంటంటే మన వీడియో చేతిలో, మొబైల్ చేతిలో పెట్టుకొని పట్టుకొని వీడియో చూసి పిన్ టు పిన్ వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి రియాక్ట్ అవ్వాలంటే కమెంట్ రూపంలో అది చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఓకే, ఒకరు ఇద్దరు ముగ్గురు వీడియోల కంటే ఏదో రియాక్ట్ అవుతాం, కానీ ప్రతి ఒక్క వీడియోకి పిన్ టు పిన్ అలా కళ్ళతోని చూస్తూ చేయితో టైపింగ్ చేసేయడం కళ్ళకి చాలా ఎఫెక్ట్. మొబైల్ చేతిలో పట్టుకోవడం రెండు చేతులకి కూడా ఎఫెక్ట్. అందరూ ఆరోగ్యంగా ఉండాలనుకునేటువంటి వ్యక్తిని కాబట్టి నాకు ఒక నేను పెద్ద కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, నాకు పెద్ద కామెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు అని అనుకొని నేను డిసైడ్ అయ్యాను. ఎందుకంటే వీడియోస్లో నాకు నేను చెప్పుకున్నాను, ఇప్పుడు నేను వింటున్నాను. నాకు కళ్ళు నొప్పులేస్తున్నాయి, తల తిరుగుతుంది, ఇలా చెప్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మనం అనుకుంటున్నాం కాబట్టి. ఒక్కటి ఫ్రెండ్స్, అందుకనే చెప్పాను చిన్న వీడియోనే కదా కొంచెం వినండి అని. ఇక్కడ నేను ఆవుకి పొద్దున్నే భోజనం అంటే కొంచెం ఇంట్లో పిండి, గ్రీన్ యాపిల్ ఉంటే ఇచ్చాను, మీరు చూసినట్టున్నారు. నాకైతే పశువులు పక్షులు అంటే చాలా ఇష్టం అండి. అందుకని మనుషుల్ని నమ్మి మోసపోతామేమో కానీ దేవుణ్ణి, పశువులని, పక్షులని, నేచర్ని ప్రేమించిన వాళ్ళు ఎప్పుడైనా ఆనందంగా ఉంటారు. ఆనందం అనేటువంటిది ఆరోగ్యాన్ని తప్పకుండా ఇస్తుంది అన్నమాట.
ఇక్కడ ఉన్నటువంటి ఈ పిక్చర్ చూసినట్లయితే మీకు ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే అంతే బాధాకరంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటారా? చూడండి, గూట్లో లేదు, రెక్కలు ఉన్నటువంటి ఒక పక్షి గూడు కూడా లేదు, ఆ గూట్లో తనని బంధించను కూడా లేదు, బయటికి వచ్చేసింది. బయటికి వచ్చేసిన తర్వాత తనని తాను బంధించుకుంది. చూడండి, ఇష్టమైంది తినలేక, ఇష్టం వచ్చినట్టు కూయలేక తనని తాను బంధించుకుందండి. అవును, గడప బయటకు దాటకుండా గూట్లో లేదు, గూట్లో నుంచి బయటికి వచ్చినటువంటి పక్షే, కానీ తను రెక్కలు ఉన్నాయి కదా అని ఎక్కడికి ఎగిరిపోలేదు, తనకి నోరుంది కదా అని కూయలేదు, తనకి వెళ్ళాలని బయటికి వెళ్ళాలని ఉంది. చూడండి, కనిపిస్తుందా మీకు? తనకి తన నోరు, తన మనసు తనకు తాను బంధించుకుంది, బందీఖానా అయింది. దోస్తులు, ఇక్కడ మనం ఒక్కటి తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఏంటి తెలుసా? ఎప్పుడైనా ఎవరైనా ఇలా మీకు ఒంటరిగా కనిపిస్తే వీలైతే ఒక మాట మాట్లాడండి, చాలా ఆనందంగా ఉంటారనమాట. ఇంకొకటి, ఎవరైతే వాళ్ళ వాళ్ళు కూడా ఉంటారో వాళ్ళు కావాలని ఒంటరి చేయడం అది బాధాకరమైనటువంటి విషయం కదా. ఎప్పుడైనా ఎవరిని ఎవరికైనా మనం సంతోషాన్ని ఇవ్వాలి అనుకునేటువంటి వ్యక్తులమైతే ఇలాంటి వ్యక్తులని పాపం బయటికి రా రాకుండా, నలుగురిలో కలవకుండా, నలుగురిలో ఉండేటువంటి ఆ స్వేచ్ఛను వాళ్ళకి ఇవ్వకుండా ఇలా చేయడానికి చేయడం మంచి పద్ధతి కాదు.